హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయోధ్యలో మన రాములవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కదా, మీరందరూ చూసారా? Very good. ఈ రోజు నుంచి మనం బాలల రామాయణం విందాం, సరేనా? మరి బాలల రామాయణం మీకు రామాయణం కథ తెలుసు కదా? ఈ చిన్ని పాట వినండి.
దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది, మీ మంచి కోరింది, మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది, మనసంత వెలిగించి నిలిపేనిది, సరిదారిని జనులందరి నడిపే కథ ఇది. దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి.
బాగుంది కదా పాట? అయితే మనం కథలోకి వెళదాం. ఈ రామాయణం ముందు చూద్దాం. ఒకసారి నారదుడు వాల్మీకి మధ్యన ఒక చిన్న సంభాషణ జరిగింది. అదేంటో మనం ఇప్పుడు గమనిద్దాం. శ్రీహరి పరమభక్తుడు, బ్రహ్మమానస పుత్రుడు, త్రిలోక సంచారియగు నారద మహర్షి హరినామ స్మరణ చేస్తూ తమసా నదీ తీరంలో నివసిస్తున్న గొప్ప తపశ్శాలి అయిన వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. నారద మహర్షి వాల్మీకిని ఆతిథ్యం ఇచ్చి సత్కరించారు. ఇరువురు పలు విషయాలు చర్చించుకుంటూ ఉన్నారు. మహాముని, ఈ లోకంలో ఉత్తమ గుణములు కలిగిన బలపరాక్రమవంతుడు, సకల ధర్మశాస్త్రములు తెలిసిన మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు వాల్మీకి.
నారదుడు సమాధానమిస్తూ, నాయనా వాల్మీకి, నీ సందేహం నివృత్తి కాగలదు. సకల ధర్మశాస్త్రములు తెలిసిన అజేయుడు, ఆజానుబాహుడు, సర్వోత్తముడు అయినవాడు ఒకడున్నాడు. ఆయనెవరో కాదు, అయోధ్య నగరానికి రాజైన దశరథ మహారాజు కుమారుడు శ్రీరామచంద్రుడు అని చెప్పాడు. వాల్మీకి మహానందభరితుడై పోయాడు. ఇరువురు కబుర్లు చెప్పుకున్నాక నారదుడు హరినామస్మరణ చేస్తూ ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. పిల్లలు విన్నారు కదా, వాల్మీకి మహర్షి యొక్క ప్రశ్నను నారద మహర్షి జవాబు చెప్పాడు. ఇప్పుడు క్రౌంచపక్షిని బోయవాడు సంహరించుట. ఒకనాడు వాల్మీకి మహర్షి తమసా నదిలో స్నానం చేస్తూ సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తూ ఉండగా సమీపంలో ఒక చెట్టుపైన క్రౌంచపక్షుల జంట ఒకటి అన్యోన్యంగా ప్రేమ కలాపాలు సాగిస్తోంది. మధురమైన స్వరంతో పాటలు పాడుకుంటూ ఉన్నాయి. వాల్మీకి ఆ దృశ్యం చూసి ముగ్ధుడైపోయాడు. అంటే చాలా సంతోషించాడు. అంతలో ఒక బోయవాడు, బోయవాడు అంటే తెలుసు కదా మీకు, చెట్టు చాటు నుండి బాణముతో ఒక పక్షిని చంపాడు. రెండవ పక్షి విలపించసాగింది. వాల్మీకి ఆ పక్షి దుస్థితి దుఃఖించాడు. వాల్మీకి మహర్షి ఆ పక్షి దుస్థితిని చూసి దుఃఖించాడు. బోయవానిని దూషిస్తూ వాల్మీకి నోట ఒక శ్లోకం వెలువడింది. ఓ కిరాతుడా, మన్మథ క్రీడా పారవశ్యంలోనున్న క్రౌంచ పక్షులలో ఒకదానిని చంపిన నీవు జీవించవు అని ఆ పద్యం యొక్క సారాంశం. వాల్మీకి నోట శ్లోకం వెలువడిన వెంటనే బోయవాడు మరణించాడు. స్నానానంతరం వాల్మీకి ఆశ్రమం చేరుకున్నాడు. ఆ రోజు బ్రహ్మదేవుడు సాక్షాత్కరించి పరమా సా సాక్షాత్కరించాడు. అంటే బ్రహ్మదేవుడు వచ్చాడనమాట వాల్మీకి దగ్గరికి. పరమానందభరితుడైన వాల్మీకి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుణ్ణి పూజించి తమ సాక్షాత్కారంతో నా జన్మ ధన్యమైనది అని అన్నాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు, వాల్మీకి, నీ జీవితం మరింత ధన్యం ధన్యత చెందే మహత్కార్యం నీవు నెరవేర్చవలసి ఉంది అన్నాడు బ్రహ్మదేవుడు. తమ ఆజ్ఞ, ఏమి చెయ్యాలో చెప్పమన్నాడు వాల్మీకి. సమస్త లోకాలకు పవిత్రము పూజనీయము అయిన మహత్తర గ్రంథము ఒకటి నీవు వ్రాయాలి. అందుకు నాదిగా నీ నోట ఇంతకు ముందు ఒక శ్లోకం వచ్చింది. నీచే వ్రాయబడిన గ్రంథమే ఆదికావ్యం అవుతుంది. మానవ లోకానికి ఆది పురుషుడు, ధర్మస్వరూపుడు, పితృవాక్య పరిపాలకుడు అయిన శ్రీరామచంద్రుని గాథ. ఆ కథ నీ కళ్ళ ముందు కనిపించుటకు నీకు సహాయముగా వాణి అంశను నీలో ప్రవేశపెడుతున్నాను. నీచే వ్రాయబడిన రామకథ కొండలు నదులు ఉన్నంతకాలం అందరిచే పారాయణ చేయబడుతుంది అని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. బ్రహ్మదేవుడు ఆయనని ఆశీర్వదించాడు. వాల్మీకి ముకుళిత హస్తాలతో బ్రహ్మ పాద పద్మాలకు మోకరిల్లాడు. బ్రహ్మ అంతర్ధానమైపోయాడు. అంటే బ్రహ్మదేవుడు మళ్ళీ మాయమైపోయాడు. బ్రహ్మ వరము చేత రామాయణ కావ్యాన్ని వాల్మీకి మహర్షి ఏడు కాండలుగా విభజించి రచించాడు. అవి ఏమిటంటే, మొదటిది బాలకాండము, రెండవది అయోధ్యకాండము, మూడవది అరణ్యకాండము, నాలుగవది కిష్కింధాకాండము, ఐదవది సుందరాకాండము, ఆరవది యుద్ధకాండము, ఏడవది ఉత్తరాకాండము. పిల్లలు, మనం రోజు కొంచెం కొంచెంగా ఈ కథని పూర్తి చేద్దాం, సరేనా? మరి నాతో పాటు మీరు కూడా ఈ కథ వింటారా? Very good. రేపు మళ్ళీ ఇదే సమయానికి మనం కలిసి మిగతా కథ చెప్పుకుందాం, సరేనా? మరి గుడ్ నైట్ పిల్లలు.